విజయవాడలో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యాలయంలో బీజేపీ రాష్ట్ర పదాధికారులు సమావేశంలో పాల్గొన్న బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి శివప్రకాష్ జీ, కేంద్ర మంత్రివర్యులు భూపతి రాజు శ్రీనివాసవర్మ, బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు రాజమహేంద్రవరం పార్లమెంట్ ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి, బీజేపీ రాష్ట్ర మాజీ అధ్యక్షులు బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యులు సోము వీర్రాజు, అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్, విజయవాడ పశ్చిమ M L A Yalamanchili Satyanarayana Chowdary, Adoni M L A doctor Parthasarathy, Etcherla M L A Eswararao, Vijayawada north M L A Vishnukumar Raju, B J P నేతలు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
గారిని కోరుతున్నాను. మనందరి పార్టీ నుంచి గెలిచి ఈరోజు మన ముందున్నటువంటి శ్రీ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారిని సన్మానించవలసిందిగా పెద్దలు కోడూరు లక్ష్మీనారాయణ గారు, దినకర్ గారిని ఇద్దరిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను.
సార్ ఇటు చూడండి సార్.
పెద్దలు విష్ణుకుమార్ రాజు గారిని సామాన్య కార్యకర్తని ఎంపీగా గెలిపడమే కాకుండా వారికి కేంద్ర మంత్రి పదవి కూడా ఇచ్చిందని అటువంటి భారత
ఇంకా గళం విప్పకూడదేమో, గళం విప్పడం కాదు, ప్రజా సమస్యల్ని వారి దృష్టికి తీసుకువెళ్ళవలసినటువంటి బాధ్యత మన మీద ఉన్నది. కనుక ఆ దిశగా మనం అందరం కూడా దృష్టి కేంద్రీకరించవలసినటువంటి అవసరం చాలా ఉన్నది అని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఇంతకుముందు ఎన్నికల సందర్భంలో కూడా నిర్ణయం కేంద్ర నాయకత్వం చేసినటువంటి సందర్భంలో నిబద్ధతతోటి ఏదైతే కేంద్ర నాయకత్వం నిర్ణయం చేసిందో దాన్ని గౌరవించవలసినటువంటి బాధ్యత మన మీద ఉన్నటువంటి సందర్భంలో మనం ఏదైతే మన పార్టీకి సంబంధించినటువంటి క్రమశిక్షణ ఉంటుందో దానికి అనుగుణంగా మనం అందరం కూడా ముందుకు వెళ్ళాలి అని చెప్పి అనేక సందర్భాల్లో కేంద్ర నాయకత్వం చెప్పినటువంటి నేపథ్యంలో ఇప్పుడు మనం కూటమిగా ఉన్నాము అనేటువంటి భావన ఖచ్చితంగా మనలో ఎప్పటికప్పుడు మనల్ని మనం గుర్తు చేసుకుంటూ, ఇందాకన్నట్లుగా నిర్మాణాత్మకంగా ప్రజా సమస్యల్ని పాలకుల దృష్టికి తీసుకుని వెళ్తూ మన బాధ్యతని మన బాధ్యతాయుతంగా నిర్వర్తించాలి అని చెప్పి మీ అందరికీ కూడా నేను తెలియజేసుకుంటూ, ఇవాళ రాష్ట్రంలో ఒక ఒక కొత్త శకం ప్రారంభమైంది అని చెప్పి మనం భావించాలి. ఎందుకంటే ఇంత అద్భుతమైనటువంటి నూట అరవై నాలుగు స్థానాలు గెలుచుకుని ఇవాళ ప్రభుత్వంలో మనం అందరం ఉన్నాం. ఉన్నటువంటి సందర్భంలో రాష్ట్ర అభివృద్ధిని గాడిలో పెడుతూ నిజమైనటువంటి సంక్షేమాన్ని ప్రజలకు అందిస్తూ ముందుకు వెళ్ళాలి. ఈ నిన్న కూడా ఎన్డీఏ కూటమి మీటింగ్ జరిగినటువంటి సందర్భంలో నేను చెప్పాను, ఏదైతే కూటమి మనకు కనపడుతూ ఉంటుందో నరేంద్ర మోడీ గారి స్ఫూర్తి, అదేవిధంగా మరి చంద్రబాబు నాయుడు గారి యుక్తి, రెండు మూడో పక్కన మనకి పవన్ కళ్యాణ్ గారి శక్తి కనపడుతున్నది అనేటువంటి విషయం పదే పదే అనేక సందర్భాల్లో నేను చెప్పడం జరిగింది. కనుక ఈ విషయాలన్నింటినీ కూడా మనం దృష్టిలో పెట్టుకుని మన బాధ్యతని, మన పార్టీని ఒక పక్క సంస్థాగతంగా మనం బలోపేతం చేసుకుంటూ, ఎందుకంటే ఎన్నికల్లో మనకి అనేక విషయాలు మన మన దృష్టికి వచ్చినటువంటి నేపథ్యంలో ఆ సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని సరి చేసుకుంటూ సవరించుకుంటూ మన పార్టీని బలోపేతం చేసుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉన్నటువంటి విషయం. ఎందుకంటే ఒక పక్క మనం అధికారంలో ఉంటూ ఏ విధంగా ప్రజల సేవ చేస్తూ ఉంటామో, రెండో పక్క మన పార్టీని సంస్థాగతంగా కూడా బలోపేతం చేసుకోవాల్సినటువంటి బాధ్యత మన అందరి మీద ఉన్నది అని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఒక్కసారి మీరందరూ కూడా చాలా కష్టపడి ఈ యొక్క ఎన్నికల్లో మీ వంతు సంపూర్ణమైనటువంటి సహకారాన్ని ఈ కూటమి కూటమి అభ్యర్థులకి మీరు అందించినటువంటి సందర్భంలో మీరందరూ అంత నిబద్ధతోటి అంత కష్టించి మీరు పనిచేసినటువంటి సందర్భంలోనే ఇంతటి అనూహ్యమైనటువంటి విజయాన్ని కూటమి సాధించగలిగింది అని చెప్పి మీ అందరికీ కూడా మరి ఒక్కసారి తెలియజేసుకుంటూ మీ అందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ, మరి రాబోయే కాలంలో నేను ఇందాక అన్నట్లుగా మనం అధికారంలో ఉన్నాం, కానీ పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేసుకోవడం మీద మనందరి దృష్టి కేంద్రీకృతం కావాలి అని చెప్పి అభ్యర్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. జై హింద్.